Praise Lord. Christmas సందర్భంగా మరి ఈరోజు మార్నింగ్ మెసేజ్ చెప్పాను నేను. నిజమైన Christmas ఏంటంటే ఒక పాపి హృదయంలో యేసు ప్రభు జన్మించడమే అని. మరి మార్నింగ్ నుంచి నేను కూడా అసలు బయటికి వెళ్ళలేదు మేము. సో ఈరోజు ఎలాగైనా ఎవరికైనా ఒక్కరికైనా సువార్త చెప్పాలి అని చెప్పి చాలా ఆశపడి మనసులో అలా ప్రార్థన చేసుకుంటున్నాను. అలాగే ప్రభా ఎలా చేయాలి, ఎవరినైనా నాకు సహాయం చేయి, ఈరోజు డే దాటకముందే ఎవరికైనా సువార్త చెప్పాలని చెప్పి అలా మనసులో ప్రార్థన చేసుకుంటున్నాను. లక్కీగా ఇప్పుడు నేను అంటే కేక్ షాప్ దగ్గర ఆగి కేక్ తీసుకోవడానికి ఇక్కడ ఆగినప్పుడు ఒక ఆమె వచ్చి డబ్బులు అడుగుతుంది, అమ్మ అన్నాన్ని తినటానికి భోజనానికి ఏమైనా డబ్బులు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నప్పుడు ఇదే మంచి సమయం అని చెప్పి యేసుప్రభు ఈరోజు ఎందుకు ఈ లోకంలో పుట్టారో తెలుసా అని చెప్పి మనలాంటి పాపుల కోసం ఆయన మనల్ని రక్షించడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చారని ఆమెకి సువార్త చెప్పడం జరిగింది. నిజంగా ఈ Christmasకి చాలా సంతోషంగా అనిపించింది. మనం ఈరోజు చేసుకునే సెలబ్రేషన్ అంతటికీ కూడా ఒక అర్థం ఏంటంటే ఒకరికి ఒక ఆత్మ రక్షించబడ్డమే. కనుక ఈ క్లిప్ చూస్తున్న మీరు ఎవరైనా సరే ఈ రోజు దాటిపోకముందు ఎవరికైనా ఒక్కరికైనా సువార్త చెప్పండి. హృదయాన్ని ఇస్తావా?
మర్చిపోతానమ్మా.
ఈరోజు Christmas సందర్భంగా యేసు ప్రభువే మన కోసం ఈ లోకంలోకి వచ్చారు.
ఆహా, అది సొట్ట గురించి అమ్మ, కూతురు సొట్ట గురించే మానలేకున్నాను.
అవి మానేయాలి. అవి మానకపోతే నిత్య నరకం ఉంది, పరలోకం ఉంది. మానేసి యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించాలి.
దాని గురించి అమ్మ. మరి దేవునే మార్పించాలమ్మ నన్ను.
చెప్పు, ప్రభువా నేను మానేసేలా చేయి ప్రభువా.
చేస్తామ్మా, మానేస్తానమ్మా దేవుని.